ప్రతి ఒక్కరూ తమ ఆదాయంలో కొంత భాగాన్ని ఆదా చేస్తారు. అలాగే వారి డబ్బు సురక్షితంగా ఉండే ప్రదేశంలో పెట్టుబడి పెట్టాలని కోరుకుంటారు. అలాగే వారు మంచి రాబడిని పొందుతారు. పొదుపు చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వివిధ పథకాల్లో ఇన్వెస్ట్ చేస్తూ మంచి రాబడి పొందాలంటే పోస్టాఫీస్లో ఎన్నో అద్భుతమైన పథకాలు ఉన్నాయి. దీనిలో మీరు ప్రతిరోజు ₹330 పెట్టడం ద్వారా 16 లక్షల మొత్తాన్ని జమ చేయవచ్చు. ఆ స్కీమ్ పేరే పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్. ముఖ్యంగా దేశంలోని మధ్యతరగతి ఇళ్లలో పొదుపు చేయడానికి అనేక రకాల ఆప్షన్లు కనిపిస్తాయి. కానీ మీరు ప్రతిరోజు చిన్న మొత్తాలను ఆదా చేయడం ద్వారా కేవలం 10 సంవత్సరాల్లో 16 లక్షల రూపాయల మొత్తాన్ని ఆదా చేయవచ్చు. అనేక రకాల చిన్న పొదుపు పథకాలు పోస్టాఫీస్లో ఉన్నాయి. వాటిలో రికరింగ్ డిపాజిట్ పథకం అంటే RD ప్రత్యేకమైనది. ఇందులో ప్రభుత్వం కూడా అద్భుతమైన వడ్డీని ఇస్తుంది. పోస్టాఫీస్ ఉత్తమ చిన్న పొదుపు పథకాలతో చేర్చబడిన ఈ రికరింగ్ డిపాజిట్ ఖాతా మీరు నెలకు ₹100 పెట్టుబడి పెట్టడం ద్వారా మీ ఖాతాను తెరవచ్చు. సింగిల్ లేదా జాయింట్ ఖాతాను తెరిచే సౌకర్యం కూడా ఇందులో ఉంది. ప్రస్తుతం ఈ పథకంపై 6.7% బలమైన కాంపౌండ్ వడ్డీ అందుకోవచ్చు. అలాగే ఈ కొత్త వడ్డీ రేటు జనవరి 1, 2024 నుంచి వర్తిస్తుంది. పోస్టాఫీస్లోని అన్ని ఇతర పొదుపు పథకాలు రిస్క్ లేనివి. అలాగే RD పెట్టుబడిలో ఎటువంటి రిస్క్ ఉండదు. దీనిలో పెట్టుబడిపై ప్రభుత్వం భద్రతకు హామీ ఇస్తుంది. కానీ గొప్ప ప్రయోజనాలను కలిగి ఉన్న ఈ చిన్న పొదుపు RD పథకంలో మీకు ప్రతి నెల సరైన సమయంలో పెట్టుబడి పెట్టాలని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీరు ఏదైనా నెలలో వాయిదాను పెట్టుబడి పెట్టడం మర్చిపోతే మీరు నెలకు 1% జరిమానా చెల్లించవలసిన అవసరం ఉంది. మీరు వరుసగా 4 వాయిదాలను మిస్ అయితే ఆ ఖాతా స్వయంచాలకంగా క్లోజ్ అవుతుంది. ఈ పథకం మెచ్యూరిటీ వ్యవధి 5 సంవత్సరాలు. ఇప్పుడు పోస్టాఫీస్లోని ఈ పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు 17 లక్షల రూపాయలు ఎలా పొందాలో చూద్దాం. మీరు ఈ పథకంలో రోజుకు ₹333 పెట్టుబడి పెడితే ఈ మొత్తం ప్రతి నెల దాదాపు 10,000 రూపాయలు అవుతుంది. అంటే ఇలా చేయడం ద్వారా మీరు ప్రతి సంవత్సరం 1,20,000 రూపాయలు డిపాజిట్ చేస్తారు. 5 సంవత్సరాల మెచ్యూరిటీ కాలంలో మీరు 6 లక్షల రూపాయలు జమ అవుతాయి. ఇప్పుడు 6.7% చొప్పున చక్రవడ్డీ లెక్కిస్తే అది 1,13,659 రూపాయలు అవుతుంది. అంటే ఈ మొత్తం 7,13,659 రూపాయలు అవుతుంది. Post office recurring deposit maturity వ్యవధి 5 సంవత్సరాలు ఉండవచ్చు. కానీ మీరు దానిని మరో 5 సంవత్సరాలు పొడిగించుకోవచ్చు. అంటే ఈ స్కీమ్ మెచ్యూరిటీ 10 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇప్పుడు 10 సంవత్సరాలలో మీరు డిపాజిట్ చేసిన మొత్తం 12 లక్షలు అవుతుంది. దానిపై వచ్చే వడ్డీ 5,08,546 రూపాయలు అవుతుంది. ఇప్పుడు 10 సంవత్సరాల అనంతరం వడ్డీని కలిపి తర్వాత మీకు మొత్తం 17,08,546 రూపాయలు లభిస్తుంది.